హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఇంకా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మా వారి బర్త్డే అనేసి అయితే పిల్లలైతే ఒక చిన్న గిఫ్ట్ అయితే ఇస్తున్నారు మా వారికి అయితే. ఇంకా అదైతే ప్యాక్ చేస్తున్నారు, చూపిస్తా మీకు ఏం ప్యాక్ చేస్తున్నారో, ఓకేనా? మా వారికి తెలియకుండా సర్ప్రైజ్ చేద్దాం అనుకుంటున్నారు పిల్లలు అయితే. ఇంకా వాళ్ళు అయితే ప్యాకింగ్ అయితే రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా చూపిస్తాం మీకు. ఇదిగో ప్యాక్ చేస్తున్నారు. ఏంటిది అమ్ములు అది? ఆ?
సర్ప్రైజ్ తర్వాత.
తర్వాత చూపిస్తావా? నేను కూడా చూడొద్దు ఇంకా. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా వాళ్ళు అయితే ప్యాకింగ్ అయితే చేస్తున్నారు. ఇంకా మా వారి ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుందో చూడాలి ఇంకా అది ఓపెన్ చేసిన తర్వాత. ఇంకా నేను కూడా దాన్ని అయితే చూడలేదు. ఇంకా నేను మీరు అందరం ఒకటేసారి చూద్దామండి, ఓకేనా? ఇంకా ప్యాకింగ్ అయితే రెడీ అవుతుంది.
Thank you.
పో అమ్ములు.
Ammulu, thank you బిడ్డ.
చూపి ఇటు, ఏంటిది అది? అది చూపి ఇటు, ఇటు సైడ్ చూపి. ఆహా, అది ముందు చూపి. ఇద్దరు కలిసి ఒక గిఫ్ట్ ఇచ్చింది నీకు.
అవునా? ఏం చేసి?
అదేంటిది ఓపెన్ చేయి ఇక.
ఎన్ని పేపర్లు పెట్టిండ్రు?
ఏ సూపర్ ఉంది షర్ట్. బర్త్డే షర్ట్ కానీ చిన్న బాగున్నది, సూపర్ ఉంది. ఎవరి సెలెక్షన్? ఓకే, నిన్ను కొద్దిగా రెడీ అయితే.
Happy birthday, daddy.
Thank you, thank you Ammulu, Pandu.
దగ్గర జరగండి.
Thank you అండి.
కానీ ఫ్రెండ్స్, ఇంకా మా పిల్లలు అయితే మా శ్రీవారికి అయితే గిఫ్ట్ ఇచ్చిళ్ళు, బర్త్డే గిఫ్ట్ షర్ట్ అయితే. ఇగో చూడండి ఎలా ఉంది చూడండి షర్టు. షర్ట్ బాగుందా లేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్.